బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి ఆర్డినెన్స్ తీసుకురావాలని నిర్ణయం. చేనేత రుణాల వెరిఫికేషన్ ప్రక్రియను త్వరగా పూర్తి చేయాలన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. లబ్ధిదారుల ఖాతాల్లో రుణమాఫీ నిధులు వెంటనే జమ చేయాలని అధికారులకు ఆదేశం. దేశంలో లౌకికవాద శక్తులు బలపడాల్సిన అవసరముందన్న మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్రంలో కమ్యూనిస్టులతో కలిసి బలపడాలనుకుంటున్నామని వెల్లడి. కల్తీ కల్లు ఘటన నేపథ్యంలో హైదరాబాద్లో ఎక్సైజ్ దాడులు. పలు డిపోల్లోని కల్లుల్లో హానికర ఆల్ప్రజోలం వినియోగం, దుకాణాలు సీజ్, నలుగురి అరెస్ట్. విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రాలకు అండగా ఉంటామన్న అమిత్ షా. వరద ప్రభావిత రాష్ట్రాలకు వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం. లార్డ్స్లో నిలకడగా ఆడుతున్న England, Joe Root half century, మూడు వికెట్ల నష్టానికి నూట యాభై పరుగులు చేసిన స్టోక్స్ సేన. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలకు భారీ వర్ష సూచన. ఎల్లో అలర్ట్ జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.